నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రెండు టాపిక్స్, రెండు విషయాలు మంటలై మండుతున్నాయి. బర్నింగ్ టాపిక్స్ అవే. ఒకటి కాదంబరి జత్వాని ఇష్యూ, ఇంకోటి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఇష్యూ. ఈ రెండు ఇప్పుడు ప్రధానమైనటువంటి హాట్ టాపిక్స్. కానీ ఇప్పుడు ycp క్యాడర్కి, ycp సానుభూతి పరులకి, ycp అభిమానులకి మాత్రం మరో టాపిక్ వచ్చి చేరింది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ఉంటాడా పోతాడా? ఉంటాడా పోతాడంటే మరేదో అర్థం తీసుకోకండి, మరేదో ఉద్దేశంతో అన్నది కాదు. లండన్ వెళతాడా ఇక్కడే ఉంటాడా ఆ ఉద్దేశంతో అన్నమాట. ఎస్, ఆయన కోర్టు పర్మిషన్ ఇచ్చేసింది. వచ్చే నెల మూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు హ్యాపీగా లండన్ వెళ్ళిపోవచ్చు, ఆ పర్యటన చేయొచ్చు. సాయిరెడ్డికి కూడా అదే రకమైనటువంటి పర్మిషన్ కూడా వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రయాణానికి సిద్ధం కాబోతున్నాడు, లండన్ వెళ్ళిపోబోతున్నాడు అనేటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలం అని చెప్పేసి ముద్రపడ్డ గ్రేట్ ఆంధ్ర వంటి పత్రికలు కూడా తూర్పారబడుతున్నాయి. అవేం రాస్తున్నాయంటే, జగన్మోహన్ రెడ్డి నువ్వు లండన్ పర్యటనకు వెళ్తావా, అది కూడా ఈ టైంలో ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఏమన్నా ఉందా అనేటటువంటి టోన్లో ఒక విశ్లేషణ వార్తని ప్రముఖంగా ప్రచురించడం అనేది ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఏంటి గ్రేట్ ఆంధ్రనా ఇలా రాసిందా, ఇలా మాట్లాడిందా అని చెప్పేసి. ఎస్, ఆ కథనం యొక్క సారాంశం ఏంటంటే, ఒక పక్క జత్వానీ కేసు, ఏదో సాక్షి వంటి పత్రికలు కానీ మీడియా సంస్థలు కానీ ఏదో హనీ ట్రాప్ చేసింది, ఆవిడ క్యారెక్టర్ మంచిది కాదు, వ్యభిచారం చేసేది, అది ఇది, పారిశ్రామికవేత్తల్ని వలవేసి పట్టుకుంటుంది, డబ్బులు వసూలు చేస్తుందని చెప్పేసి రకరకాల వండి వార్చిన కథనాలు ఇస్తుందే తప్ప మిగతా ఏ పత్రిక ఏ టీవీ ఛానల్ అసలు ఆ యాంగిల్లో చూడటం లేదు. ఈ కేసు ఏదో గట్టి కేసే, పెద్ద కేసే, ఏదో ఉంది, ఏదో జరగబోతోంది, ycp కొంప ముంచటం ఖాయం అనేటటువంటి భావన వ్యక్తమవుతున్నటువంటి తరుణంలో రేపటి రోజున అధికారులు అరెస్ట్ అవుతారు, పార్టీ నేతలు అరెస్ట్ కాబోతున్నారని చెప్పేసి కూడా వార్తల విశ్లేషణ వస్తున్నటువంటి నేపథ్యంలో దీన్ని వదిలేసి లండన్ వెళ్తావా, అసలు ఏమన్నా ఉందా, కార్యకర్తలు ఏమైపోవాలి, నాయకులు ఏమైపోవాలి, పార్టీ ఏమైపోవాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు. ఏది కార్యకర్తలు నేతలు గగ్గోలు పెడుతున్నారట. ఇది ప్రధానంగా ప్రస్తావించింది ఆ పత్రిక. ఇక దాంతోపాటుగా అసలు ఈ టైంలో లండన్ వెళ్ళాలని ఎలా అనిపిస్తోంది నీకు? రోజుకో వ్యక్తి రాజీనామా చేస్తున్నాడు, రోజుకో నేత రాజీనామా చేస్తున్నాడు, రాజ్యసభ సభ్యులు రాజీనామా చేస్తున్నారు, కింద స్థాయి కార్యకర్తలు రాజీనామా చేస్తున్నారు, ఒక స్థాయి లీడర్లు రాజీనామా చేస్తున్నారు. ఈరోజు తాజాగా ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేశారు. అసలు సెప్టెంబర్లో పూర్తిగా రాజ్యసభ పక్షం, శాసనసభ పక్షం, శాసన మండల పక్షం, ఆ పక్షం ఈ పక్షం అని తేడా లేకుండా నాయకులు మొత్తం బయటకు వెళ్ళిపోబోతున్నారు, క్యూ కట్టబోతున్నారని చెప్పేసి పుంకాను పుంకాలుగా వార్తలు వచ్చేస్తున్నాయే. BJP లో కొంతమంది, టీడీపీలో కొంతమంది, జనసేనలో కొంతమంది అన్నట్టుగా మూడు పార్టీల్ని పంచుకొని మరి వెళ్ళిపోతున్నారే.
తొందరలోనే ఖాళీ కాబోతోంది నీ పార్టీ. ఇలాంటి సందర్భంలో విహారయాత్రలు కావాలా నీకు? పార్టీని వదిలేసి, వెళ్ళిపోతున్న నాయకులను వదిలేసి, మొత్తాన్ని వదిలేసి, క్యాడర్ యొక్క పరిస్థితి కూడా అధ్వానంగా మారిపోయింది, మోరల్గా కూడా వాళ్ళు పూర్తిగా దెబ్బతినిపోతున్నారు. వీటన్నిటినీ వదిలేసి ధైర్యం చెప్పాల్సిన పరిస్థితుల్లో నువ్వు ఎలా వెళ్ళిపోతావు? ఎలా లండన్ వెళతావు? ఎలా టూర్ ఎంజాయ్ చేస్తావు? ఎలా కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతావు అంటూ కూడా ప్రధానమైనటువంటి ప్రశ్నలు సంధించింది. ఇది చూసిన తర్వాత ఫస్ట్లో నేను చెప్పినట్టుగా గ్రేట్ ఆంధ్రనైనా రాసింది అని చెప్పేసి ఒక సందేహం వస్తున్నా కానివ్వండి, ఎస్ అక్షర సత్యం వాళ్ళ మాటలు అనేటువంటి అంశం కూడా మనం గ్రహించాలి, గుర్తించాలి. మరి జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తాడో లేదుగా అందరూ గుర్తించాల్సిన సమయం అంతే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో అత్యంత కష్టకాలం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతకే పేకకు చుట్టుకోబోతున్నటువంటి కేసులు ఆల్రెడీ వచ్చాయి, రాబోతున్నాయని చెప్పే సమాచారం వస్తోంది. కాదంబరి జత్వాని ముంబై హీరోయిన్ వేధించినటువంటి అంశం అయితే ఈ గత నాలుగైదు రోజులుగా అభాసు పాలు చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్రలోనే వాళ్ళు ఈ స్థాయిలో ఈ రకంగా అభాసు పాలైనటువంటి ఘటనలు లేవు అని చెప్పుకోవచ్చు. అలాంటి పరిస్థితి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటుంటే ఈ పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి లండన్ ప్రయాణం అనేటువంటి ఆలోచనలు ఖచ్చితంగా వాళ్ళ కేడర్లో ప్రకంపనలు తీసుకురావా? ఈ టైంలో ఏంటండి అనేటటువంటి ఫీలింగ్ తీసుకురావా? నువ్వు మారవా ఇంకా అని ప్రశ్నించే స్థితిని తీసుకురావా? వాళ్ళ యొక్క మనోధైర్యం కోల్పోయే పరిస్థితిని తీసుకురాదా? కాబట్టి వాళ్ళు రాసిన మాటలు అక్షర సత్యం అనుకోవాలి. అట్ the same time ఇప్పుడు ప్రస్తుతం పార్టీని కాపాడుకోవాలి. కేసుల సంగతి కూడా కాసేపు పక్కన పెడదాం, ఎందుకంటే వాళ్ళు ట్రేడ్ మార్క్ డైలాగులు కానివ్వండి, ఏది హనీ ట్రాప్ అది ఇది అని చెప్పేసి ఆల్రెడీ మొదలెట్టారు కదా, ఇలాంటివే తీసుకొచ్చి దాన్ని కొంచెం న్యూట్రలైజ్ చేసే పరిస్థితి ఉండొచ్చు. లేకపోతే మేము అధికారం కోల్పోయాం, వాళ్ళు అధికారంలోకి వచ్చారు, కక్ష సాధింపు బురద జల్లుతున్నారు అది ఇది అని చెప్పేసి కూడా ఏదో రకంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కానీ నాయకులే పోతే ఏం చేస్తారు? ఉన్న నాయకులే మీ మీద మాకు నమ్మకం లేదు, ఏది గత పది పన్నెండేళ్లుగా పదిహేనేళ్లుగా జగన్మోహన్ రెడ్డి వెంట నడిచినటువంటి నాయకులు, ఆయన కేసుల్లో జైలుకు వెళ్ళినటువంటి నాయకులు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టి రాజీనామాలు చేసి బయటకు వస్తున్నారు అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఓటమి యొక్క తీవ్రత ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అసలు ఆ గేట్లు ఎత్తేస్తే చాలు ఇలా మొత్తం వచ్చేస్తున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉందంటే, పక్క పార్టీలు గేట్లు ఎత్తగానే పొలోమంటూ మొత్తం ట్యాంక్ ఊడ్చినట్టుగా, ట్యాప్ తిప్పేసినట్టుగా మొత్తం ఖాళీ అయిపోతున్న పరిస్థితిని కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే జగన్మోహన్ రెడ్డి ఇంకా లండన్ అనేటటువంటి ఆశలు పెట్టుకున్నారంటే, విహారయాత్ర అనేటటువంటి కోరిక మనసులోకి రానిచ్చారంటే అది ఖచ్చితంగా ఆత్మహత్యా సదృశ్యం. ఈ ఒక్క పాయింట్ చాలు వాళ్ళకి మనోధైర్యం పూర్తిగా పోవటానికి. జగన్మోహన్ రెడ్డే పూర్తిగా పార్టీని వదిలేశాడు, ఇక మనదెంత అనే ఫీలింగ్ ప్రతి ఒక్కరిలో రావటానికి.
సో గ్రేట్ ఆంధ్ర వంటి పత్రికలు ఇచ్చినటువంటి ఈ కథనం అక్షర సత్యం అనుకోవచ్చు. అయితే తాజాగా తెలుస్తున్నటువంటి మరో అంశం ఏంటంటే, మరి ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ అన్అఫీషియల్గా తెలుస్తుంది ఏంటంటే, ఈ పరిస్థితుల వల్ల లేదంటే ఇలాంటి విమర్శల వల్ల ఎక్కడో మనసులో ఒక భావనతోటి తన లండన్ పర్యటన రద్దు చేసుకునేటటువంటి ఆలోచనలో పడ్డాడట జగన్మోహన్ రెడ్డి అనే వార్త కూడా వస్తుంది. అయితే ఇంతవరకు అఫీషియల్గా రాలేదు, అఫీషియల్గా కన్ఫర్మ్ కాలేదు. కానీ ఎక్కడో ఒక వార్త అయితే ఈ పరిస్థితుల్లో వెళ్ళాలా, వెళితే ఇంకా అభాస్పాలవుతాం, ఈ యొక్క నాయకులు వెళ్ళిపోయినందుకు కాదు, లేదంటే ఈ కేసులు ఏదో మెడకు చుట్టుకున్నందుకు కాదు, ఇలాంటి స్థితిలో కూడా ఏదో రోమ్ నగరం తగలడుతుంటే ఫిడేలు వాయించారని చెప్పేసి అంటారు కదా, ఆ రకంగా ఒక పక్క పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుంటే మరో పక్క కేసులు మెడకు చుట్టుకుంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా విహారయాత్రలంటే జనం నవ్వుతారేమో, లేదంటే ఇంకేదన్నా పని చేస్తారేమో అనేటటువంటి భావనలో వచ్చి కొంచెం వెనకడుగు వేస్తూ తటపటాయిస్తున్నాడు అనేటటువంటి వార్త వస్తున్నది. కానీ అయితే అఫీషియల్ అయితే కాదన్నమాట. చూద్దాం మరి జగన్మోహన్ రెడ్డి ఉంటాడో పోతాడో, ఏం జరగబోతుందో, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో. సో గ్రేట్ ఆంధ్ర పత్రిక ఇచ్చినటువంటి ఈ వార్త ఖచ్చితంగా ఆలోచింపచేసేదిగా, ఖచ్చితంగా ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అంతర్లీనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేదిగా ఉంది అనేటటువంటి భావన అయితే నాకు కలిగింది. మరి మీకు కూడా కలిగిందో లేదో, ఈ యొక్క మార్పు గ్రేట్ ఆంధ్రలో వచ్చినటువంటి ఈ మార్పు దేనికి సంకేతం, జగన్మోహన్ రెడ్డిలో కూడా ఎలాంటి మార్పు రావాలి అనేటువంటి అంశం మీద మీరేమనుకుంటున్నారో కమెంట్ రూపంలో కింద తెలియచేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నమస్తే.